పూర్ణి గగన్ గదిలోకి వెళ్ళి అక్కడ టేబుల్ మీద పెట్టున్న టెడ్డిబేర్ బొమ్మను అనుకోకుండా కింద పడేస్తుంది. దాంతో టెడ్డిబేర్ బొమ్మలో ఏదో సౌండ్ వచ్చినట్టుగా అనిపించడంతో పూర్ణి ఆ జిప్ ఓపెన్ చేసి అందులో ఉన్న కెమెరా చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, ఈ టెడ్డిబేర్ బొమ్మలో కెమెరా ఉంది, ఈ కెమెరాను ఇంత జాగ్రత్తగా ఇందులో దాచిపెట్టారంటే ఖచ్చితంగా ఇదేదో ఇంపార్టెంట్ కెమెరా అయ్యి ఉంటుంది అని చెప్పి పూర్ణి అనుకుంటుంది. అన్నయ్య వచ్చిన తర్వాత అన్నయ్యకి ఒకసారి ఈ కెమెరాని చూపించాలి, ఇది ఆన్ అవ్వడం లేదేంటి అని చెప్పి పూర్ణి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు డ్యాన్స్ అకాడమీలో భూమి పిల్లలకు డ్యాన్స్ నేర్పుతూ ఉంటే గగన్ తనను అలా మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. గగన్ తనని చూడడం గమనించిన భూమి కూడా సిగ్గుపడుతూ పిల్లలకు డ్యాన్స్ నేర్పుతూ ఉంటుంది. ఇంతలో ఉదయ్ అక్కడికి వస్తాడు. హాయ్ భూమి అని చెప్పి ఉదయ్ పలకరిస్తూ ఉంటే మీరేంటండి ఇప్పుడు వచ్చారు అని చెప్పి భూమి ఇలా మధ్యలో రావడం వల్ల పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఉదయ్, భూమి మరొక 4 రోజుల్లో మనం పెళ్లి చేసుకోబోతున్నాం కాబట్టి ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం మంచిది కదా. భూమి సూర్యుడి చుట్టూ తిరిగినట్టుగా నాకు నీ చుట్టూ తిరగడం ఇష్టం, అందుకే వచ్చాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. కానీ దయచేసి ఇలా పదే పదే వచ్చి డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు ఉదయ్, సరే భూమి అలా అయితే నేను కూడా డ్యాన్స్ క్లాస్లో జాయిన్ అవుతాను, అప్పుడు క్లాస్ పూర్తయ్యేంత వరకు నీతో టైం స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. అలా ఎవరు పడితే వాళ్ళు డ్యాన్స్ క్లాస్లో జాయిన్ అవ్వడానికి వీల్లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో ఉదయ్, నేను అంకుల్ దగ్గర నుండి రికమెండేషన్ లెటర్ కూడా తీసుకొచ్చాను అని చెప్పి భూమికి ఆ లెటర్ చూపిస్తూ ఉంటాడు. ఈ డ్యాన్స్ అకాడమీకి గగన్ బాబు గారు కూడా పార్ట్నరే కాబట్టి నేను ఒక్కదాన్ని ఒప్పుకుంటే సరిపోదు, ఆయన కూడా ఒప్పుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే అయితే బ్రోని కూడా అడుగుతాను అని చెప్పి ఉదయ్ గగన్ దగ్గరకు వచ్చి, బ్రో నేను భూమి డ్యాన్స్ క్లాస్లో జాయిన్ అవుదామని అనుకుంటున్నాను, ఇదిగో అంకుల్ దగ్గర నుండి నా రికమెండేషన్ లెటర్ అని చెప్పి ఆ లెటర్ని గగన్కి చూపిస్తూ ఉంటే గగన్ ఆ లెటర్ని చించి పడేస్తాడు. దాంతో ఉదయ్ భూమి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నువ్వు డ్యాన్స్ నేర్చుకోవడానికి ఇటువంటి రికమెండేషన్ లెటర్స్ ఏమీ అవసరం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో how dare you, uncle ఇచ్చిన రికమెండేషన్ లెటర్ని చించేస్తావా అని చెప్పి ఉదయ్ మండిపడుతూ ఉంటాడు. అవును చించేస్తాను, ఈ డ్యాన్స్ అకాడమీకి నేను కూడా పార్ట్నర్ని కాబట్టి ఇక్కడ జాయిన్ అయ్యే స్టూడెంట్ని ఎవరినైనా సరే రిజెక్ట్ చేసే అర్హత భూమికి ఎంతుందో నాకు కూడా అంతే ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా భూమి నీకు డ్యాన్స్ నేర్పించడం ఏంటి, నీకు నేను నేర్పిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా బ్రో, నీకు డ్యాన్స్ వచ్చా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే వచ్చు, నేను కూడా డ్యాన్స్ బాగానే చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమికి ఫోన్ రావడంతో భూమి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఉదయ్ పద బ్రో నాకు డ్యాన్స్ నేర్పిద్దు గాని అని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు గగన్ ఉదయ్ దగ్గరికి వచ్చి, ఇదిగో ఈ కాలుంది కదా, ఈ కాలు ఇలా పెట్టి చేతుల్ని ఇలా జోడించు, ఈ రోజుకి నేను నేర్పబోయే స్టెప్ ఇదే అని చెప్పి గగన్ ఉదయ్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ఉదయ్ సరే బ్రో అని చెప్పి గగన్ చెప్పినట్టుగానే కళ్ళు మూసుకొని ఒంటి కాలుతో నిలబడి రెండు చేతులు జోడించి దండం పెడుతూ ఉంటాడు. గగన్ ఉదయ్ని చూసి నవ్వుకుంటూ అచ్చం జోకర్ లాగే ఉన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగా అప్పుడే భూమి ఫోన్ మాట్లాడి ఉదయ్ దగ్గరికి వస్తుంది. ఏంటండి ఇది, వృక్షాసనం వేశారేంటి అని అంటూ ఉంటే గగన్ బ్రోనే డ్యాన్స్ క్లాస్లో భాగంగా ఈ స్టెప్ని నాకు నేర్పించారు అని అంటూ ఉంటే, ఇది స్టెప్ కాదు, ఎంత కామెడీగా ఉన్నారో తెలుసా, ఆయన దగ్గర డ్యాన్స్ నేర్చుకుంటే ఇలాంటి స్టెప్సే నేర్పుతారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉదయ్ ఎంతో కోపంగా గగన్ వైపు చూస్తూ, నేను డ్యాన్స్ నేర్పించమని అడిగితే నన్ను భూమి ముందు జోకర్ని చేసి నిలబెడతావు కదా, భూమి కుటుంబం మీ అమ్మగారికి చేసిన అవమానం నిజంగా జరిగుండాల్సింది అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ అప్పటి వరకు నవ్వుతూ సరదాగా ఉండి ఉదయ్ మాటలకు ఉగ్ర రూపం దాల్చి ఏం జరిగింది మా అమ్మగారికి అని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి టెన్షన్ పడిపోతూ, ఏం లేదు బాబా, అప్పుడు అపూర్వ పిన్ని అత్తయ్యకి గుండు కొట్టించాలని చూసింది కదా, దాని గురించే మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడెప్పుడో జరిగిపోయిన విషయం గురించి ఈ ఉదయ్ ఇప్పుడెందుకు మాట్లాడతాడు, ఖచ్చితంగా నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు భూమి, మర్యాదగా అదేంటో నిజం చెప్పు, లేకపోతే ఈరోజు వీడి చావు నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గగన్ ఉదయ్ గొంతు పట్టుకుని గాల్లోకి అలా పైకి లేపుతాడు. ఇక దాంతో భూమి ప్లీజ్ బావా, దయచేసి అతన్ని వదిలేసే బావా, చచ్చిపోతాడు బావా అని అంటూ ఉంటే, లేదు భూమి, మా అమ్మకు ఏం అవమానం జరిగిందో నాకు తెలిసి తీరాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెప్తాను బావా చెప్తాను, ప్లీజ్ దయచేసి ఉదయ్ని వదిలేసే అని చెప్పి భూమి శారదకు జరిగిన అవమానం గురించి మొత్తం కూడా గగన్కి చెప్పడంతో గగన్ ఎంతో కోపంగా అపూర్వ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, భూమి డ్యాన్స్ అకాడమీ పెట్టడం వరకు బాగానే ఉంది, కానీ కొద్ది రోజుల పాటు ఆ డ్యాన్స్ అకాడమీలో భూమితో పాటు గగన్ గాడు కూడా ఉండాలట. మళ్ళీ ఎక్కడ మన భూమి ఆ గగన్ గడికి దగ్గరైపోతుందేమోనని నాకు కంగారుగా ఉంది. అదే కనుక జరిగితే మన ఇంటి పరువు ఏమవుతుంది బాబా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నువ్వేం కంగారు పడక అపూర్వ, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి నాకు ఇచ్చిన మాట తప్పదు. నేను చెప్పినట్టుగా ఉదయ్ని పెళ్లి చేసుకుని తీరుతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంతలో గగన్ వస్తే అపూర్వ అంటూ ఇంట్లోకి అడుగు పెడతాడు. గగన్ అలా అరుస్తూ ఇంట్లోకి రాగానే శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. రే గగన్, ఎంత ధైర్యం రా నీకు, నా భార్యను పట్టుకుని వసే అంటూ అమర్యాదగా పిలుస్తావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, దీన్ని మాత్రమే కాదు నిన్ను కూడా రే అని పిలుస్తాను, అసలు నువ్వు మనిషివేనారా అంటూ శరత్చంద్ర గొంతు కూడా గగన్ పట్టుకుంటాడు. ఇంతలో భూమి అక్కడికి వచ్చి, బావా ప్లీజ్ బావా, దయచేసి మా నాన్నను వదిలేసే అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్, వసే అపూర్వ, మా అమ్మకు ఎంత అవమానం చేశావే, మా అమ్మ మెడలో ఉన్న తాళిని తెంచాలని చూస్తావా? ఇప్పుడు నీ మెడలో ఉన్న తాళిని కూడా తెంచుతాను, ఎవడు అడ్డొస్తాడో చూస్తాను అని చెప్పి గగన్ అపూర్వ మెడలో ఉన్న తాళిని తెంచడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, రే గగన్ ఆగురా, నా భార్య మెడలో తాళి తెంచావంటే నరికేస్తాను అని చెప్పి శరత్చంద్ర గగన్తో గొడవ పడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, మా అమ్మకు జరిగిన అవమానానికి ఈరోజు నేను ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకొని వెళ్తాను అని చెప్పి గగన్ ఎంతగానో ఆవేశపడుతూ అపూర్వ మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటే అప్పుడు భూమి గగన్ని నెట్టేస్తుంది. ఎప్పుడైతే భూమి గగన్ని నెట్టేస్తుందో అప్పుడే గగన్ అక్కడున్న టేబుల్ మీద పడిపోవడంతో భూమి పెళ్లి కోసం అని చెప్పి చేయించిన నగలతో పాటు మంగళసూత్రం కూడా టేబుల్ మీద నుండి కింద పడిపోతుంది. ఇక దాంతో ఆ మంగళసూత్రాన్ని చూడగానే గగన్కి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఆ మంగళసూత్రాన్ని తీసుకువెళ్ళి భూమి మెడలో శరత్చంద్ర, అపూర్వ అందరూ చూస్తుండగానే బలవంతంగా తన మెడలో కట్టేస్తాడు. రే శరత్చంద్ర, మా అమ్మకు చేసిన అవమానానికి బదులుగా నీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి నీ కూతురు మెడలో నేను తాళి కట్టాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భూమిని నాతో పాటు నా ఇంటికి తీసుకువెళ్ళను. మా అమ్మకు చేసిన అన్యాయానికి బదులుగా ప్రతీకారంగా నీ కూతుర్ని జీవితాంతం ఇలా పుట్టింట్లోనే వదిలేస్తాను అని చెప్పి గగన్ అలా భూమిని అక్కడ వదిలేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. గగన్ భూమి మెడలో తాళి కట్టి శరత్చంద్రకు షాక్ ఇవ్వడంతో శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలి, ఆ గగన్ గడు నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తాడా, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని నేను విడిచిపెట్టను అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గగన్ అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, కృష్ణప్రసాద్, ఒకందుకు మా అమ్మకి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వు కూడా, నిన్ను కూడా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను అని చెప్పి గగన్ భూమి మెడలో తాళి కట్టడంతో కృష్ణప్రసాద్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా.